సబ్జెక్ట్ అయిపోవాలా? అయిపోవాలా లేదా? నేను నిలబడి మాట్లాడతాను. పొడుగునా? అవును. డిసెంబర్ లోపల స్టడీస్ అయిపోవాలా? డిసెంబర్ తర్వాత ఓన్లీ రివిజన్ అంటా ఉన్నారు. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలా, ఇటువంటి స్ట్రక్చర్ గవర్నమెంట్ స్కూల్స్ లో గతంలో ఎప్పుడు ఉండేవి కాదు. ఓన్లీ నారాయణ స్కూల్ కానీ శ్రీ చైతన్య కానీ అట్లా. మీరు నారాయణ స్కూల్ శ్రీ చైతన్య స్టూడెంట్స్ కానీ తక్కువేం కాదు. మీకు మీరు అనుకుంటున్నారు ఇక్కడ ఉట్కూరులో ఈ పాత బిల్డింగ్ లో కూర్చున్నా. ఇప్పుడు ఈ నారాయణమూర్తి గారు సార్ సే నెక్స్ట్ టైం నారాయణమూర్తి గారు తర్వాత నారాయణమూర్తి గారు ఆయన మనం గౌరవించుకోవాలా. నారాయణమూర్తి గారు ఆయన జీవితంలో పేద కుటుంబం నుంచి వచ్చి అంతమంది అక్కజల్లున్నా కూడా చదివడానికి అవకాశం ఉంది లేని పరిస్థితుల్లో కూడా చదువుకొని తీసుకొని ఇన్ఫోసిస్ మన దేశానికి పెద్ద పేరు తెచ్చిపెట్టినటువంటి కంపెనీ ఏర్పాటు చేసి మనందరినీ పొగడుతూ మన మన ఉన్న వ్యక్తి ఎవరు? నారాయణమూర్తి గారు. మరి ఆయన అడుగు జాడలో మనం నడవాలి, ఒక అంటాం అని వెళ్ళిపోతాం. ఇప్పుడు ఆయన బాట నడుచుకుంటూ ఇప్పుడు సార్ గారు ఎంత స్పష్టంగా అర్థం చేయించారు కదా, చేయించారా? మీరు అక్కడ రాలేదు, నేను అక్కడ చెప్పాను గ్రామ పంచాయతీ దగ్గర. టీచర్ చెబుతున్నప్పుడు ఖచ్చితంగా మీ దృష్టి అంతా టీచర్ పెదవుల మీద ఉండాలా, ఎట్లా పలుకు పలుకుతా ఉన్నాడు పదాలను తెలుసుకోవాలా. అట్లా తెలుసుకోకపోతే తప్ప మీరు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. ప్రపంచంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే చెవుడు ఉంటుందో చెవులు వినిపించో వాళ్ళు తొందరగా మాట్లాడవు. ఎందుకు చెప్పండి? ఆయన చెవులు వినిపించకపోతే అసలు అక్షర ధ్వని ఎట్లా తెలియదు కాబట్టి మాటలు రావు. మరి మీరు చెవులు వినిపించుకుంటూ కూడా అక్షరం చెప్తున్న టీచర్కి చూడకుండా కిటికీ బయటకు అక్కడిక్కడ చూసుకుంటే మీకు చదువు అప్పడం కొంత కష్టంతో కూడుకున్న పని అవుతుంది. మీరు ఎక్సర్సైజ్ ఫిఫ్టీ పర్సెంట్ మీకు వచ్చేస్తుంది, ఖచ్చితంగా టీచర్ చెప్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. కాబట్టి ఆ కాన్సన్ట్రేషన్ చేయండి. టెన్త్ క్లాస్ మేడం అన్నట్లు చాలా ఇంపార్టెంట్ డేస్ మీకు అన్ని ప్రతిదీ కూడా బంగారు గడియలు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా డిసెంబర్ వరకు మొత్తం అందరూ కూడా ఈ పోర్షన్ కంప్లీట్ చేసి ఓన్లీ రివిజన్, జనవరి ఫిబ్రవరి మార్చ్ ఓన్లీ రివిజన్ మిమ్మల్ని రివిజన్ చేసి మీరు కూడా నారాయణ శ్రీ చైతన్య కంటే తక్కువేమి కాదు అని మేడం చూపెట్టాలనుకుంటుంది. మీరు దానికి సహకరిస్తారు కదా, చదువుతారా? మేడం పేరు నిలబెడతారా? ఈరోజు గుర్తుపెట్టుకుంటారా? ఖచ్చితంగా ఈ రోజు మళ్ళీ వస్తాం. టెన్త్ రిజల్ట్.